వాస్తవానికి ఉపవాసము అనంటే తినకుండా ఉండడము అని అర్థం కాదు. భక్తి మార్గంలో చూసుకున్నట్లయితే
హ్మ్.
ఉపవాసము అంటే దాని అర్థం ఏమిటి అంటే ఉపసించడము, ఉపవసించడము.
హ్మ్.
వసించడము అంటే ఉండటము. ఎక్కడ ఉండడము? భగవంతుడి యొక్క దగ్గరలో ఉండడం.
హ్మ్.
అంటే ఎప్పుడైతే మానవుడు కంటిన్యూగా భగవంతుని యొక్క నామస్మరణ చేస్తున్నాడో దాన్ని ఉపవాసము అంటారు. అయితే మన పూర్వీకులు, మన ఋషులు, మునులు ప్రతి నెల వచ్చేటువంటి 2 ఏకాదశుల రోజు, అదేవిధంగా మీ ఇష్టదైవం సంబంధించినటువంటి రోజు కానీ, లేదంటే శివరాత్రి రోజు కానీ తినకుండా ఉండాలి అని చెప్పి కొన్ని చెప్పారు.
హ్మ్.
అది ఎందుకు చెప్పారు అని అంటే, ఒకవేళ మనము తిన్న తర్వాత పూజ చేసినామనుకోండి, ఏమైనా మలమూత్ర విసర్జనకు వెళ్ళవలసిన అవసరం వచ్చి భగవంతుడి మీద ఉన్నటువంటి శ్రద్ధ అనేది మనం చూపించలేకపోతాం.
హ్మ్. హ్మ్.
అతిగా తింటే ఆయాసం వస్తుంది, లేకపోతే తినకుంటే నీరసం వస్తుంది. కాబట్టి మనము ఉపవసించడము అనంటే, ఉపాసించడము అనంటే భగవంతుణ్ణి ఆరాధించడం. అయితే ఇక్కడ తిన్నా తినకున్నా భక్తి అనేది ముఖ్యం కాబట్టి తినకుంటే ఏమిటి అంటే కొద్దిగా కడుపు ఖాళీ ఉన్నప్పుడు భగవంతుడు మీద శ్రద్ధ మనం పరిపూర్ణంగా ఉంచవచ్చు.
హ్మ్.
అదే కడుపు నిండుగా తిన్నామనుకోండి, ఎప్పుడు మన కడుపులో ఉన్నటువంటి గ్యాస్ట్రిక్ ట్రబుల్ వల్ల హికప్స్ రావడం కానీ, లేకపోతే ఇమ్మీడియట్గా మూత్ర విసర్జనకో మల విసర్జనకో వెళ్ళాల్సి రావడం కానీ ఇటువంటి ఇబ్బందులు ఏర్పడతాయి.
హ్మ్.
కాబట్టి మీరు ఖచ్చితంగా భోజనం చేయకముందే ఈ యొక్క పూజ చేయాలి.
హ్మ్.
అదేవిధంగా మీరు ఉపవాసం చేస్తే మీ యొక్క భక్తి బాగుంటుంది కాబట్టి ఉపాసించి మీరు భగవంతుడి పూజ చేయండి అని చెప్పేసి మన ఋషులు చెప్పారు.
హ్మ్.
అదేవిధంగా ఏకాదశి రోజు ఉపవాసం చేయాలి అని చెప్పి చెప్పారు.
హ్మ్.
ఇది ఏంది అంటే ఆరోగ్యపరంగా ప్రతి 15 రోజులకోసారి మన లోపల ఉన్నటువంటి సైకిల్ని రీసైకిల్ చేయడం అన్నమాట.
అవును.
అంటే మనం రోజు ఒకరోజు సమయానికి తింటాం, ఒకరోజు సమయానికి తినము. ఒకరోజు మనం తినాల్సిన పదార్థం మాత్రమే తింటాం, ఒకరోజు తినకూడని పదార్థాలు కూడా మనం తింటాం. అవన్నీ డైజెషన్ అయ్యేటప్పుడు ఇబ్బందులు ఏర్పడతాయి. కాబట్టి ప్రతి 15 రోజులకు ఒకసారి వచ్చేటువంటి ఒక ఏకాదశి, ఆ ఏకాదశి రోజు మీరు ఉపవాసం ఉండండి అని చెప్పేసి మన ఋషులు చెప్పారు.
హ్మ్.
అందుకోసమనే ఉపవాసము అని అంటే తినకుండా ఉండడము అనేది ఒకటి వచ్చింది.
హ్మ్.
కానీ అక్కడ దాని అంతరార్థం ఏమిటి అంటే ఆ సమయమంతా కూడా భగవన్నామ స్మరణ కొరకు మాత్రమే వినియోగించండి అనేది అర్థం.